హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీ తీసుకొచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే బ్రేడ్ పకోడి అండి. బ్రేడ్ పకోడి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి పెట్టడం చాలా బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి రెసిపీ అండి, చాలా కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బేకరీలో ఉండే బ్రేడ్ పకోడీలా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చూపిస్తాను అన్ని వివరాలతోటి. ఒకసారి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోపల చూసారా, గ్రీన్గా రెడ్గా చాలా బాగుంది కదా, మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాం. నేను ఒక గిన్నెలో శనగపిండి తీసుకున్నానండి. ఒక హాఫ్ కిలో, పావు కిలో తీసుకున్నాను. ఒక టీ స్పూను సోడా వేసానండి, తినే సోడా వేసాను. అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు అండి, చిటికెడంత పసుపు వేసాను. అలాగే చాట్ మసాలా ఒక స్పూను, ఒక అర టీ స్పూన్ సాల్ట్ అండి, సరిపడంత వేసుకోవచ్చు. అలాగే వాము మనం నలిపి వేసుకోవాలండి. వాముని వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా వస్తుంది. ఒక టీ స్పూన్ వాము వేసుకుందాము. ఇప్పుడు వాటర్తో కలుపుకుందామండి. బాగా పల్చగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూసుకొని వేసుకోవాలి కొన్ని కొన్ని వాటర్ అండి. ఒకటేసారి వేసేస్తే మీకు చాలా పలసగా అయిపోవచ్చు. కాబట్టి చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా వీడియో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.
చూసారా, బాగా కలుస్తుంది, ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కన పెట్టుకున్నాం. చూసారా, ఇలాగా ఉండేటట్టు మనం కలుపుకోవాలండి. మరీ పలచగానే బాగుంది. కరెక్ట్గా నేను చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దాంట్లో కావాల్సిన కొత్తిమీర చట్నీ ఉంటుంది కదా, అది రెడీ చేసుకుందాము. ఫస్ట్ కొత్తిమీర నీట్గా కడిగి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుందామండి.
అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుందామండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము, సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 స్పూన్లు పెరుగు వేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర మిక్సీ చేసుకున్నాక 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. చూసారా, ఇది చక్కగా బాగా అయ్యింది. పక్కన పెట్టుకున్నాం కదా శనగపిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ఏదైతే బ్రెడ్ కావాలో బ్రెడ్ కట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుందాము. బ్రెడ్ ముక్కల్ని సగానికి కట్ చేసుకుందామండి మనం. ఇలా కట్ చేసుకొని చక్కగా పక్కన పెట్టుకుందాము. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఇంట్లోని, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ వింటర్ సీజన్లో మనకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా తినాలనిపిస్తుంది బాగా. ఇలాంటివి చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్టీగా కమ్మగా ఉంటాయి. ఇంట్లో కూడా తినాలని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మనం బేకరీలో కొనే కంటే ఇంట్లో ఇలా చేసుకోవడం చాలా హెల్దీ అండి. ఇప్పుడు మనం బ్రెడ్ ముక్కలు చేసుకున్నాం కదా, ఈ బ్రెడ్ సైడ్స్కి ఇలా ఒక బ్రెడ్ ఒక ముక్క మీద మనం టమాటా సాస్ రాసుకుందామండి. ఇలా మొత్తం అంతా అప్లై చేసుకున్నాము. అలాగే ఇంకో బ్రెడ్ ఉంది కదా, ఇప్పుడు ఆ ముక్క మీద మనం ఏదైతే కొత్తిమీర చట్నీ చేసుకున్నామో మనం అది అప్లై చేసుకుందాము.
చాలా మెత్తగా రావాలండి. చూసారు, నేను చూపించినట్టు ఉండాలి. కొత్తిమీర చట్నీ కూడా చక్కగా ఇలాగ మనం అప్లై చేసేసుకున్నాము. ఇప్పుడు 2 బ్రెడ్ ముక్కల్ని కలిపి అలా పెట్టుకుందాము. ఇప్పుడు అన్ని బ్రెడ్ ముక్కలకు కూడా అలాగా టమాటా సాసు కొత్తిమీర చట్నీతో రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. చాలా సింపుల్ ఈజీ రెసిపీ అండి. ఇందులో మనం ఆలుగడ్డ కర్రీ కూడా చేసుకొని మనం ఇలాగ అప్లై చేసుకోవచ్చండి చక్కగా. కాకపోతే మేము తినను కాబట్టి నేను చేయట్లేదు. మీకు కావాలనుకుంటే మీరు చేసుకొని సేమ్ బ్రెడ్ మీద మనం ఇలాగ అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. అందులో ఆ ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ వేడెక్కాక ఏదైతే మనం కలిపిన శనగపిండి ఉంది కదండి, శనగపిండిలో ఈ బ్రెడ్ ముక్కల్ని ముంచి వేసేద్దాము. ఆయిల్ హీట్ అయ్యిందండి. చూసారా, మనం కొంచెం వేస్తే పైకి వచ్చేసింది, చాలా వేడిగా అయ్యింది. ఇప్పుడు ఏదైతే ఉందో అందులో మనం బ్రెడ్ కలుపుకుందాము. ఇలాగ ముంచుకొని చక్కగా చూపిస్తున్నాను కదండి, అలాగే చూపించినట్టు చేసుకోండి. ఇలా బ్రెడ్ శనగపిండిలో ముంచి మనం ఆయిల్లో వేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అంతే. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు చూద్దాం. ఇంకొకటి కూడా వేసేసుకుందామండి. ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కదిలిపోతాయండి. చిన్నదిగా సరిపడినంతే వేసుకోవాలి, లేకపోతే ముక్కలు అయిపోతాయి, విరిగే ఛాన్సెస్ ఉంటుంది కదా. అందుకని 2 వేసుకుందాము. నేనైతే 2 వేసుకుంటున్నాను, మీ పెనానికి ఎంత సరిపోతా అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు మనం వేగుతున్నాయి కదా, మనం స్పూన్ తోటి కొంచెం ఆయిల్ని ఆ బ్రెడ్ మీద వేసుకుందామండి. ఎందుకంటే పైన శనగపిండి పచ్చిగా ఉంటుంది కదా, తిరగబెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది, కొంచెం బయటికి జరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం స్పూన్ తోటి వేడి ఆయిల్ పైన వేసుకుందామండి.
చూసారుగా ఫ్రై అవుతున్నాయి. ఇవి మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అయిపోయి ఇంకా తీసేద్దామండి. అస్సలు ఆయిల్ లాగలేదు, చూసారా ఎంత బాగున్నాయో. చిన్న ఆయిల్ కూడా లాగదండి, చాలా బాగుంటాయి, చాలా హెల్దీ. ఇప్పుడు మనం తీసేసుకుందాం, పక్కన పెట్టుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చినాయో, కొంచెం ఆయిల్ కూడా లాగలేదండి, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఇప్పుడు ఒకసారి లోపల ఎలా ఉందో మీకు కట్ చేసి చూపిస్తాను, చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఏదైతే గ్రీన్ చట్నీ పెట్టాం కదా, గ్రీన్ చట్నీ అలాగే టమాటా సాసు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇది చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చూడగానే నచ్చుతుంది వాళ్ళకి, ఇష్టంగా అడిగి తినే ఐటమ్ ఇది. కాబట్టి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారా మంచిగా సర్వ్ చేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మనం టమాటా సాస్ తోటి అలాగే గ్రీన్ చట్నీ తోటి తిని టేస్ట్ చేద్దాము. చాలా బాగుంటుందండి, ఎన్నిసార్లు చెప్పినా నాకు, ఎందుకంటే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇప్పుడు అదే టమాటా సాసు అలాగే గ్రీన్ చట్నీతో టేస్ట్ చేద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.